Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈరోజు బేబీకి ఫ్రాక్ ఒకటి కుడతామండి. చిన్న పాపకి త్రీ ఇయర్స్ బేబీకి ఫ్రాక్ ఒకటి ఎలా కటింగ్ చేసి స్టిచ్ చేయాలనేది చూద్దాము. ఇప్పుడు బేబీకి వచ్చి ఇది ఈ ఫ్రాక్ కుట్టేదానికి బా బాడీ పొడవు వచ్చి పది ఇంచులండి. బాడీ పొడవు పది ఇంచులు అంటే ఇది కొంచెం ఫ్రాక్ అనమాట, పైన టాప్ ఒకటే అలా కుడతాము. అది వచ్చి బాడీ పొడవు పది ఇంచులు. ఆ తర్వాత వచ్చి చెస్ట్ ఏడు ఇంచులు, చెస్ట్ ఏడు ఇంచులు. ఫ్రంట్ నెక్ వచ్చి కాలర్ నెక్ పెడతాం. ఫ్రంట్ నెక్ కాలర్ పెట్టి హ్యాండ్స్ పెడతాము. ఇక్కడ వచ్చి బటన్స్ వచ్చేటట్టు అనమాట, ముందరకాడ బటన్స్ వచ్చేటట్టు. దానికి ఏం చేయాలంటే ఒక ఒకటిన్నర ఇంచి దాకా మనం సపరేట్గా మడిచేయాలన్నమాట. ఇట్లా మడిచేసి మనం కొలతలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదనమాట మామూలు కొలతలు. మనం ఒకటిన్నర ఇంచి దాకా లోపలికి మడిచేసినాం, అది కాజా పట్టి పెట్టుకునే దానికి. అలా మడిచేసి నేను ఆడ క్లాత్ చాలక నేను జాయింట్ చేసినానండి. ఇది మనం మడిచేయాలి. మడిచేసి ఇప్పుడు వచ్చి చెస్ట్ కొలత ఏడించీలు, పొడవు పది ఇంచీలు, ఇక్కడ వచ్చి నెక్ వచ్చి ఒక ఒకటిన్నర ఇంచి అనమాట. ఇది వెడల్పు ఒక ఒకటిన్నర ఇంచి. ఇది వచ్చి ఫ్రంట్ నెక్కి కాలర్ పెట్టేదానికి ఇటు ఒకటిన్నర రెండు ఇంచులకి ఇట ఇటు ఒకటి ముక్కాలు పెట్టినాము, రెండు ఇంచులు పడుతుంది. ఇటు కూడా అలాగనే ఒక ఒకటి ముక్కాలు ఇంచి పెట్టుకోవాలన్నమాట. ఇటు రెండు ఇంచులు, అటు రెండు ఇంచులు నెక్ వరకు. ఇది ఆర్మ్ హోల్కి వచ్చి షోల్డర్ వచ్చి మూడు ఇంచులు, ఇది రెండు, ఇది మూడు, ఐదు ఇంచులు. మొత్తం షోల్డర్ ఐదు ఇంచులు పెట్టుకున్నాం అనమాట, కుట్లతో సహా అండి. ఇది మూడు ఇంచులకి పెట్టుకున్నాము. చెస్ట్ పది ఇంచులు బాడీ. ఇది పై క్లాత్ వచ్చి ఇలా కటింగ్ చేసుకునేసినాం. పై క్లాత్ వచ్చి ఇప్పుడు ఊక్స్ పట్టి కాజా పట్టి పెట్టినాం కదా, కాజా పట్టితో కూడా కలిపి కటింగ్ చేసుకోవాలన్నమాట. క్లాత్ని, పై క్లాత్ని ఇలా కటింగ్ చేసుకొని బ్యాక్ వచ్చి కాలర్ పెడతాం కదా, అందువల్ల ఒక హాఫ్ ఇంచుకి కటింగ్ చేసుకున్నాం అనమాట. ఒక హాఫ్ ఇంచుకి ఇదే కొలత, పొడవు పది ఇంచులు, కుట్లకు వదిలేసి కింద పైన కుట్లకు వదిలేసి పది ఇంచులు, కుట్లతో సహా అయితే పదకొండు ఇంచులు అనమాట. ఇటు పది, చెస్ట్ ఏడు. ఇది దీనికి మడవాల్సిన అవసరం లేదు, ఇది జాయింట్ ఉండాలండి, బ్యాక్ జాయింట్. ఆ తర్వాత వచ్చి ఏడు ఇంచులు అనమాట. ఫ్రంట్ ఓపెన్, ఆ సైడ్ ఈ సైడ్ ఓపెన్ వస్తుంది. ఇది కాజాలకి మడిచేయాలన్నమాట. ఇది జాయింట్కి ఏడించీలు, బ్యా బ్యాక్ వచ్చి ఏడించీలు, చెస్ట్ ఇటు పది. ఇక్కడ వచ్చి ఒక హాఫ్ ఇంచి కటింగ్ చేసుకోవాలంట. కుట్ల కొలుతాం కదా, ఆ క్లాత్ని ఒక హాఫ్ ఇంచి, ఒక రెండు ఇంచులకి ఇటు రెండు ఇంచులు ఇట ఒక హాఫ్ ఇంచి కటింగ్ చేసుకోవాలి కాలర్ పెట్టేదానికి. అది కాలర్ ఇట కటింగ్ చేసుకుంటే ఏముందంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది అన్నమాట. కాలర్ అది కటింగ్ చేయకపోతే కొంచెం ఇదిలాగా ఉంటుంది. అందువల్ల కొంచెం కట్ చేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట, పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ. లేకపోతే కటింగ్ చేసుకో ఆ హాఫ్ ఇంచి కట్ చేయకుండా కూడా మనం కుట్టొచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని ఈ క్లాత్ని దీనికి తగినట్టు కటింగ్ చేసుకున్నాం. ఇది దీనికి తగినట్టు ఇది ఎంత ఉందో అంత కటింగ్ చేసుకున్నాం. ఇది దీనికి కాజా పట్టి వదిలేసి ఇలా కటింగ్ చేసుకున్నాము. దీనికి వచ్చి ఇప్పుడు బాడీకి వచ్చి ఇప్పుడు దీన్ని ఇలాగా అటాచ్ చేస్తాం అన్నమాట. క్రాస్ పట్టి లాగా ఇలాగ బెల్ట్ లాగా అటాచ్ చేస్తాం అన్నమాట ఫ్రాక్కి. ఇది ఎన్ని ఇంచులు తీసుకున్నామంటే ఇలా జాయిన్ చేసేయాలి. ఇది నడుము దగ్గర జాయిన్ చేసేయాలి. ఇది ఎన్ని ఇంచులు తీసుకున్నామంటే ఇది ఒకే క్లాత్ అనుకోండి, మనకు క్లాత్ కలిసి వస్తుంది అనమాట. బార్డర్ లేదన్నా ఉంటే మనకు క్లాత్ కలిసి రాదు. ఒకే డిజైన్ ఉంటే ప్లెయిన్గా ఉండింది అనుకోండి క్లాత్, ఆ క్లాత్ని మనం ఏం చేయ చేయొచ్చు అంటే ఇప్పుడు లోపావడ కట్ చేసుకుంటాం కదండి, అలాగా ఇటువార ఇటు ఐదు ఇంచులు, ఇటు ఐదు ఇంచులు, ఇట ఏడు ఇంచీలు కొంచెం క్రాస్ వచ్చేటట్టు అనమాట. క్రాస్ వచ్చేటట్టు ఇటు ఏడు ఇంచీలు ఇటు ఐదు ఇంచీలు పెట్టి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా అనమాట. ఇలా వస్తుంది చూడండి. ఇలా కట్ చేసుకున్నామంటే అప్పుడు మనం కట్ చేసేసిన తర్వాత లోపావడ జాయిన్ చేసింటే ఇలాగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగ పెట్టుకునేయచ్చు. ఇలా పెట్టుకునేసి దాన్ని ఇలాగ జాయిన్ చేసేయాలి. ఫ్రాక్ ఇలాగ జాయిన్ చేసుకునేస్తే ఇక్కడ అంబ్రెల్లా కటింగ్ లాగా, అంటే అంబ్రెల్లా కటింగ్ రావాలంటే మనకు క్లాత్ ఎక్కువ కావాలన్నమాట. అలా లేనప్పుడు నేర్ కటింగ్లో ఇలా క్రాస్గా కట్ చేసుకున్నామంటే ఇలాగ ఫ్రాక్ లాగా వస్తుందండి. దీనికి ఇంకా హ్యాండ్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మనం బొఫ్ పెట్టి పొడుగు హ్యాండ్స్ అన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే సన్న కుచ్చులన్నా పెట్టచ్చు. అది క్లాత్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. అది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూస్తామండి. ఫ్రెండ్స్, కాలర్ కట్ చేయాలి. కాలర్ కట్ చేయాలంటే మనం ఫ్రాక్ని ఫస్ట్ స్టిచ్ చేసేయాలండి. కుట్టేసిన తర్వాత మళ్ళీ మెజర్మెంట్ చూసుకొని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అది ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫ్రాక్ని ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దామండి. మామూలుగా లైనింగ్ అటాచ్ చేసుకునేసేయాలండి. లోపల సైడ్, పై సైడ్ కాదండి, లోపల సైడ్ మామూలుగానే బ్లౌజు అటాచ్ చేసుకున్నట్టే దీన్ని కూడా ఇలా ఎదురెదురుగా పెట్టుకొని అటాచ్ చేసుకునేసేయాల. ఇలా అంతా ఇలా అంతా కుట్టేసుకునేసేయాలండి.
చూడండి ఫ్రెండ్స్, మామూలుగా మనం దీన్ని అటాచ్ చేసుకునేసిన తర్వాత ఊక్స్ పట్టి కాజా పట్టి లాగానే మనం ముందర రెండించులు ఒకటిన్నర ఇంచు వదులుకున్నాం కదండి, దాన్ని లోపలికి మడిచి ఊక్స్ పట్టి కాజా పట్టి లాగానే మడుచుకొని కుట్టుకునేసేయాలి. కుట్టుకునేసిన తర్వాత జాయింట్ చేసుకునేసేయాలి, షోల్డర్ జాయింట్ చేసేసేయాలండి. ఇప్పుడు వెనకాల డాట్స్లు పెట్టుకునేసేయాలండి. డాట్స్లు పెట్టేది మనం ఎక్కడికైతే చెస్ట్ కొలత పెడతాం కదా అక్కడికి చూడండి, ఇది ఇక్కడికి రావాలి. మనం చెస్ట్ కొలత ఎంత పెట్టుకున్నాం, ఏడు ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడికే రావాలన్నమాట. ఇక్కడ రావాలి. అలాగే ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల పట్టుకోవాలండి. ఇప్పుడు కాలర్ కొలుచుకోవాలండి. కాలర్ కొలుచుకొని ఎంత ఉందో చూసుకొని చూడండి, కాలరు పూర్తిగా రావాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా కొలుచుకోండి. ఇలా కొలుచుకొని పదమూడు పావు ఉందండి. మనం ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకొని పదమూడున్నర ఇంచి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కాలరు కాలర్ కటింగ్ చూద్దామండి. ఇప్పుడు కాలర్ వచ్చి చాలా విధాలుగా కటింగ్ చేసుకోవచ్చండి. నేను ఈ మోడల్ కటింగ్ చేశాను అనమాట. అంటే షర్ట్కి కట్ చేస్తాం కదా, అలాగా నేను కటింగ్ చేసినాను. ఇది ఎలా కటింగ్ చేసుకోవాలంటే నేరుగా ఒక గీత, మళ్ళీ ఒక ఒకటిన్నర ఇంచి, ఇది ఒకటిన్నర ఇంచి అనుకోండి. ఈ ఒకటిన్నర ఇంచుకి ఇంకొక గీత, మనకి ఎంత వెడల్పు కావాలంటే అంత, ఒకటిన్నర ఇంచియా రెండు ఇంచీలా ఒకటి పావా ఎంత కావాలంటే, నేను ఒకటిన్నర ఇంచి పెట్టాను అనమాట. ఇటు ఒక గీత గీసుకొని ఇక్కడ ఒక పావించి ఇక్కడ ఇటు వరకు పెట్టుకోవాలండి. జాయింట్ మన పక్క వచ్చేటట్టు పెట్టుకోండి. ఇక్కడ ఒక పావించి డౌన్ చేసుకోవాలి, ఇక్కడ ఒక పావించి డౌన్ చేసుకోవాలి, జాయింట్ కాడ అనమాట. ఇక్కడ వచ్చి ఇలా ఇక్కడ ఒక పావించి బయట వెళ్ళాలి, ఇట ఇట క్రాస్గా ఇలా వేసుకోవాలన్నమాట.
ఇలా ఇక్కడ పావించి డౌన్ చేసినాం కదా, ఈ పావించిని ఇటు ఏం చేయాలంటే ఇక్కడ ఒక్క ఇలా క్రాస్గా, ఇదే స్ట్రైట్ లైన్, ఇక్కడ ఇక్కడ క్రాస్గా ఒక ఇక్కడ కూడా ఒక పావించి వచ్చేటట్టు వచ్చేటట్టు ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవాలండి. ఇలా వస్తుందండి ఇది కాలరు, షర్ట్ కాలర్ లాగా వస్తుందన్నమాట. బాగుంటుందని నేను ఈ మోడల్ కట్ చేశాను. చూడండి ఇలా వస్తుంది కాలరు. ఇది కాకుండా ఇంకొక మోడల్, వేరే మోడల్ కూడా కట్ చేసుకోవచ్చండి. అది మనం కాలర్ గురించి ఇంకెప్పుడన్నా చూద్దాము. ఇంకొక మళ్ళీ ఇది కాదు, ఈ షర్ట్ కాలర్ కాకుండా మీరు వేరే కాలర్ కట్ చేసుకోవాలనుకోండి, దానికి ఏం చేస్తారంటే కాలర్కి వచ్చి క్యాన్వాస్ కూడా పెట్టుకోవచ్చు అండి. క్యాన్వాస్ పెట్టుకోవచ్చు. క్యాన్వాస్ కొంచెం కరకర ఉంటుంది అనుకుంటే క్లాత్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది అనుకోండి, జాయింట్ మన పక్క పెట్టుకోండి. ఇటు నుంచి ఒక ఒకటి పావించి పెట్టుకోండి. ఒకటి పావించి ఒక ఒకటి పావించి పెట్టుకోండి ఇట గుర్తు. ఇక్కడ ఈ సైడు వచ్చేటట్టు ఒక ఒకటి పావించి పెట్టుకోండి. పెట్టుకొని మనకి ఎంత పట్టీ కావాలో అంతవరకు కట్ చేసుకునేసారండి. ఇప్పుడు ఇది వచ్చి ఇది పదహైదు ఇంచులకు ఉందన్నమాట. మీకు పదహైదు ఇంచులు కావాలన్నా, పదమూడు ఇంచులు కావాలన్నా, ఎన్ని ఇంచులు కావాలో అన్ని ఇంచులకి కరెక్ట్ చే కటింగ్ చేసుకొని ఆ తర్వాత వచ్చి ఈ దీని నుంచి దీనికి ఇట్ట డాట్స్ కలిపేసేయండి. ఇట్ట ఇలా కలిపేసి ఇక్కడ నుంచి మళ్ళాగా ఒకటి పావు ఇంచి, ఒకటి పావు ఇంచి కావాలంటే ఒకటి పావు, లేకపోతే వన్ ఇంచి కావాలంటే వన్ ఇంచి. మీకు ఎక్కడికి కొలత సరిపోతుందో అక్కడికి ఎండు పెట్టుకోండి లాస్ట్.
చూడండి ఎలా వస్తుందండి. ఇంకా మనకు డౌన్గా కావాలంటే ఇంకొంచెం వెడల్పు ఎక్కువ తీసుకోవాలి. వెడల్పు ఎక్కువ తీసుకొని ఇంకొంచెం డౌన్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకొక వీడియోలో నేను కాలర్లు ఎలా కటింగ్ చేసుకోవచ్చు అని ఒక కొన్ని కాలర్లు మనం గురించి మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకోవాలా. పిల్లలకి ఇలా అవసరం లేదు, కాలర్ లాగా అవసరం లేదు అనుకుంటే ఇలా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. వన్ ఇంచి బట్టి అయినా, ఒకటిన్నర ఇంచి అయినా, ఒకటి పావు ఇంచి అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దామండి. అది వచ్చి పదమూడు ఇంచి ఉండాలి, పదమూడున్నర ఇంచి కావాలి మనకు. పదమూడు పావు ఇంచి వచ్చింది, పదమూడున్నర ఇంచుకి కావాలన్నమాట. ఇప్పుడు ఇది పదమూడున్నర ఇంచుకి కట్ చేసుకున్నాం మనము. ఇప్పుడు ఎలా చూడండి, పదమూడున్నర అంటే ఆరు ముప్పావు అనమాట. ఇంకోండి కరెక్ట్గా ఆరు ముప్పావుకి కటింగ్ చేసినాం అనమాట. ఆరున్నరకి సరిపోతుంది, పావించి కొట్లకి. ఎక్కువ వదులుకోకూడదండి, ఎందుకంటే ఎక్కువ వదిలినామంటే పావించి లేదా ఇంకొక పాయింట్ అంతే, హాఫ్ ఇంచి అలా వదలకూడదు అనమాట. వదిలినామంటే అక్కడ ఎక్కువ క్లాత్ వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలని చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ కాలర్ ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ మనం ఇది ఇలా ఉంటుంది కదా, ఇది పైకి వచ్చేది కిందకు, ఇది వేరే మోడల్ కదా, అందువల్ల కన్ఫ్యూజ్గా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇది కింద వచ్చి ఎక్కువ వంపు తీసుకున్నాం, పైన వచ్చి కొంచెం స్ట్రైట్గా తీసుకున్నాం అనమాట. ఇక్కడ కింద వచ్చి మనం కొసాన మాత్రమే క్రాస్ తీసాం, పైన వచ్చి ఒక పావించి వంపు తీసినాం. ఈ పావించి వంపు తీసినాం కదా, అది పైకి పోవాలన్నమాట. ఈ కింద ఉండేది స్ట్రైట్గా ఉండేది కిందకు వచ్చేయాలన్నమాట. పెట్టుకొని ఇప్పుడు ఇది క్యాన్వాస్ బదులు క్లాత్ అనమాట, క్లాత్ అండి. క్యాన్వాస్ ఉంటే మనం క్యాన్వాస్ని దీనికేసి ఐరన్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు క్యాన్వాస్ కాదు కాబట్టి దీన్ని ఏం చేయాలంటే దీనిపైనే ఇట్టే స్టిచ్ చేసుకునేసేయాల. కొసాన సన్నగా పెట్టి స్టిచ్ చేసుకునేస్తున్నామండి. చేసి కింద సైడ్ వచ్చి దీన్ని దీన్ని ఇలా మడిచేయాల, క్లాత్ని ఇలా మడుచుకునేయాల. మడిచి దాని మీదే స్టిచ్ చేసుకోవాలి.
ఇలా పై పక్క వేసుకొని కరెక్ట్గా ఆ మోడలు ఆ డిజైను కాలర్కి వచ్చేటట్టు ఇలా వేసుకొని కాలర్ పైన కాకుండా పక్కన వేసుకోవాలండి కుట్టు. ఇది కాలర్ అండి, కింద వేసుకోవాలి కుట్టు. ఇక్కడ ఒక పావించి మనం కుట్లకు వదిలినాం కదా, ఆ క్లాత్ని కుట్టు వేసేసేయండి. ఇక్కడ కుట్లకు వదిలే క్లాత్ని వదిలేసి మనం కటింగ్ చేసేసేయాలండి. కుట్లకి ఒక హాఫ్ ఇంచి లేదా పావించి పైన ఒక పాయింట్ అలా కుట్లకు వదిలేసి ఇది కటింగ్ చేసుకునేయాలి. కటింగ్ చేసి ఆడాడ కట్లు పెట్టుకొని తిప్పించుకునేయాలండి, మళ్ళించుకునేయాలి దీన్ని. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక పావించే ఉండాలండి, పావించి ఒక పాయింట్ అట్ట హాఫ్ ఇంచి లోపల తక్కువే ఉండాలా. కటింగ్ చేసుకునేసేలా మిగిలిన క్లాత్ని కటింగ్ చేసేసేయాల. కటింగ్ చేసి సెంటర్ పాయింట్ ఉంది కదా ఇటు వరకు పెట్టినాం, ఆ సెంటర్ పాయింట్ మనకు చూసుకోవాలి మనం. చూసుకొని సెంటరు ఈ ఇక్కడ ఇది సెంటర్ అనమాట. కాలర్ని ఇలా కుట్టుకున్న తర్వాత ఇటు బాగా మడిచేసినాము, ఇది పైకి వచ్చింది కదా, ఇది మడుచుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పిచ్చేసేయండి. సెంటర్ నుంచి పెట్టి ఒకసారి చూసుకోండి, పెట్టి కుట్టేయబాకండి, ఒకసారి చూసుకోండి. చూసుకొని సెంటర్కి సెంటర్కి సరిపోతుందా, వెనక నుంచి, ఫ్రంట్ నుంచి కుట్టకూడదండి, వెనక నుంచి కుట్టి మళ్ళీ పైన కుట్టినామంటే కుట్టు అనేది బాగా పడుతుంది. ఆ తర్వాత ఈ డిజైన్ వచ్చి వెనక్కి రావాలా, ఈ డిజైన్ వెనక్కి రావాలా, మన పైన కనిపించేది వచ్చి వెనక్కి రావాలి. అప్పుడు ఇలా మడుస్తాం కదా, ఇలా మడిచినప్పుడు ఇలా పైకి కనబడుతుంది అనమాట. అందువల్ల పై పై భాగం వచ్చి వెనక పక్క నుంచి కుట్టాల. చూడండి ఫ్రెండ్, కరెక్ట్గా సరిపోతుందండి. అలా పెట్టి కుట్టుకోవాలా, పావించి లేదా ఇంకొక పాయింట్ అంత వదులుకుంటే చాలండి. ఇలా లోపలికి తోసుకొని ఇలా కుట్టుకోవాలా. దీన్ని కుట్టేసేయండి ఫస్ట్. ఇది కరెక్ట్గా సరిపోయింది అనుకున్న తర్వాత కుట్టండి దీన్ని, ఫస్టే కుట్టేయబాకండి. ఈ చుట్టూ మనం కుట్టేసుకోవాలి కదా, ఫస్టే కుట్టేయబాకండి. సరిపోయిందా లేదా చూసుకొని ఆ తర్వాత కుట్టుకోవాలండి. మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే మళ్ళీ ఆ కుట్టు కూడా ఇప్పాల్సి వస్తుంది అన్నమాట. మరీ అంచును కాకుండా ఒక్క పాయింట్ వచ్చేటట్టు కుట్టినారంటే బాగుంటుందండి. ఇది పోగులంతా బాగా తోసేసి లోపలికి మడిచి ఇలా కుట్టుకునేసేయడమే. హ్యాండ్స్ కటింగ్ చేద్దామండి. నాలుగున్నర ఇంచి ఉంది, ఒక రెండు ఇంచులకి తీసే, చిన్న అమ్మాయికే కదా, చిన్న పాపకే కాబట్టి రెండు ఇంచులు కట్ చేస్తే సరిపోతుందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డిజైన్ కటింగ్ చేసినాం, కట్ చేసినాం కదా మనం, దాన్ని వచ్చి ఇలా కుట్టేయాలండి. ఇలా జాయింట్ చేసేసేయాలన్నమాట. ఇలా జాయింట్ చేసేయాలి. ఇలా వస్తుందండి, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఏడు వచ్చేదానికి ఏం చేయాలంటే ఇక్కడ కొసలు మడిచి కుట్టేయాలి. ఇక్కడ కవర్ అయిపోయింది కదా, అందువల్ల దీన్ని కూడా ఇలా మళ్ళిచ్చి ఇలా కుట్టేయాలి. కుట్టేసి ఇట్లా పైన పెట్టి జాయింట్ చేసినామంటే, ఇట్లా పైన పెట్టి జాయింట్ చేస్తే ఇలా కిందకు పడుతుంది. మళ్ళీ కింద అంచులన్నీ మడిచి కుట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా డ్రెస్ కానీ ఏది కానీ మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈ షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ కుట్టు నేరుగా ఇక్కడ పట్టుకొని ఇలాంటి క్లాతులు ఎలా అంటే సైడ్ పోతాయి అన్నమాట, క్రాస్ అయిపోతాయి. ఇక్కడ ఇక్కడ పెట్టిన కొలత ఇక్కడ రాదు, ఇక్కడ వస్తుంది. ఇటు చూసినా నేరుగానే ఉంటుంది, ఇటు చూసినా నేరుగానే ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే దీన్ని ఇలా నేరుగా పట్టుకొని దీనికి ఇటు క్రాస్ లేకుండా వంపు లేకుండా ఇక్కడ రెండు సరిపోవాలన్నమాట. ఇక్కడ రెండు సరిపోయేటట్టు ఇలా పట్టుకొని అప్పుడు మీరు మెజర్మెంట్ చేసుకోండి. చేసుకున్నారంటే ఇప్పుడు ఎక్కడ క్రాస్ ఉన్నా మీకు తెలిసిపోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది క్రాస్గా ఉంది, కనబడుతుంది కదా, ఇది నేరుగా ఉంది, ఇది క్రాస్గా ఉంది. అలాంటప్పుడు ఈ ఈ క్లాత్లు జాయింట్లు చేసినామంటే కూడా ఆ పొరపాట్లు వస్తాయన్నమాట. క్లాత్ చాలక జాయింట్లు చేసినామంటే అప్పుడు కూడా ఆ పొరపాట్లు వస్తాయి. ఇలాంటి క్లాత్లు సిల్క్ క్లాత్లు అయినా కూడా పొరపాట్లు వస్తాయి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ షోల్డర్ సమానంగా పట్టుకొని అప్పుడు కానీ మనం జాయింట్ చేసినామంటే మనకు కరెక్ట్గా వస్తుంది అన్నమాట. డ్రెస్సులకి వీటికి ఫ్రాక్లకి అయితే కొంచెం పర్లేదు, అటు ఇటు ఉన్నా కూడా పర్లేదు, కానీ బ్లౌజులకి అయితే మనం కరెక్ట్గా ఉండాలి కదా. అలాంటప్పుడు చూడండి ఫ్రెండ్స్, డ్రెస్సు ఇలా వస్తుందండి, కాలరు ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చి కింద వచ్చి మనం ఇంకా క్లాత్ ఉంటే ఇంకా వెడల్పు కూడా పెట్టుకోవచ్చు. అంబ్రెల్లా కటింగ్ కానీ ఇట్లా క్రాస్ కానీ ఏదన్నా ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఇది వచ్చి పది ఇంచీలు తీసుకున్నాము, పది ఇంచీలు తీసుకున్నాం కదండి. పది ఇంచీలు అంటే మనకు బాడీ సైజ్ అనమాట. బాడీ సైజుకి వచ్చి అక్కటాంచి వచ్చేస్తుంది, నడుము సైజు కాదు, బాడీ సైజు అంటే నడుముకి బాడీకి మధ్యలో వస్తుందంట. హాఫ్ జాకెట్ లాగా పద్నాలుగు ఇంచీలు పెట్టుకుంటాం కదా హాఫ్ జాకెట్కి, అలాగనమాట. అక్కడికి వచ్చి చిన్నపిల్లలకి అక్కడ నుంచి మన హిప్ సైజ్ కన్నా కొంచెం దిగుతుంది అనమాట. అలా వస్తుంది కాలర్ వేసి. కాలర్ గురించి కూడా మనం ఇంకా వివరంగా తెలుసుకుందాము ముందు ముందు వీడియోలో. ఇలా ఉంటుందండి. దీనికి మ్యాచింగ్ అనేసి దీన్ని దీనికి మ్యాచింగ్ ఇదనేసి స్టిచ్చింగ్ చేశాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వీడియోలో ఇంకా మంచి మంచి డ్రెస్సులు అవి స్టిచ్ చేద్దామండి. Thank you friends.